ఎవరు హలో హలో మిత్రుల్ లో చూడండి మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు ఏం అర్థం కావట్లేదు ఎంత తెలుగులో మాట్లాడుతున్నావు కదా పెద్ద అమెరికా నుంచో రష్యా నుంచో దిగొచ్చాడు ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నా తెలుగులో మాట్లాడు లాయర్ గారు ఎందుకు ప్రైవేట్ గా మాట్లాడాలి ఏంటే ఏంటే ప్రైవేట్ గా మాట్లాడేది పబ్లిక్ వైఫ్ నేను ఇక్కడ ఉంటాడుగా చూడండి ఇది మీతో ప్రైవేట్ గా మాట్లాడతానంటుంది ఇదిగో చూడండి అది గిది నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడాలంటే మరీ అది ఉండదు అంటే నువ్వు నేను లాయర్ గారితో మాట్లాడాలి స్వప్న గారితో మాట్లాడాలి కేసు గురించి మాట్లాడాలంటే ఆవిడ అంత పోట్లాడుతుంది ఎందుకండి అదే పిక్కిలో కేసు అండి చూడండి మీరు ఏదైనా కేసు విషయంలో స్వప్నంతో మాట్లాడాలని అనుకుంటే ముందు నాతో మాట్లాడాలి ఆ కేసు టేకప్ చేయాలా అక్కర్లేదా అనేది నిర్ణయించేది నేను నేను మా ఆయనకి విడాకులు ఇవ్వాలనుకున్నాను ఇస్తే నష్టం ఏమిటో ఇవ్వకపోతే లాభం ఏమిటో కనుక్కుందామని వచ్చాను చూడమ్మా

చూడమ్మా సమస్యలకు పరిష్కారం చావు ప్రపంచంలో మనుషులే మిగలరు సమస్యలు వచ్చినప్పుడే సమర్థించుకోవాలి ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పని చేయకు అలాగే చూడమ్మా ఇదిగో నీ పెట్టాను నువ్వు వద్దకు నీ ఇంతా పంపించేసింది మళ్ళీ ఆ ఇంటికి ఏ నేను వాళ్ళ దృష్టిలో దాన్ని బహుశా వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా చెడిపోతారనేవో వస్తానండి వస్తా எ யுந்த எந்த பெட்டுபடி பெட்ட நடிதா நூட்டுபடி பெட்டாங்க వ్యాపారం కాకపోతే ఎందుకింత పెట్టుబడి పెట్టావు మనసా చాల చాలుభూత ప్రస్తుందో ప్రస్తుందో కూడా తెలియని దాని మీద ఏ వ్యాపారస్తుడు పెట్టుబడి పెట్టాడు మరి ఈ వ్యాపారస్తుడు ఎందుకు పెట్టాడు సారీ మిమ్మల్ని అడ్డం పెట్టుకుని నేను వ్యాపారం చేయలేదు మా వ్యాపారంలోకి మీరు తీసుకురాబడ్డారు దానికి దీనికి ఏమిటి తేడా రావడానికి చంపడానికి ఉన్న తేడా మరి అంత తేడా తెలిసిన వాడివి ఇంత రాక్షసంగా ఎలా ప్రవర్తించావు మనుషుల్లో రాక్షసులంటే ప్రత్యేకంగా ఉంది పరిస్థితులే మనుషులను రాక్షసించేస్తాను మా జీవితానికి ఇది ఒక ప్రకృతి అవుతుందని అంటున్నాను నా ప్రకృతి కొందరు జీవితాలు నాశనం చేస్తున్న నేను కూడా ఊహించింది నేను మనిషిని రాష్ట్ర చెల్లెలు లేకపోయినా చెల్లెలు లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు తల్లి లేదు అన్నా ఉంది ఆమె తల్లి కాదు దేవత నా ఒంట్లో రక్తం ఉంది కాబట్టి నేను చేసిన తప్పు తెలుసుకోగలిగాను నా ఒంట్లో నీరుంది కాబట్టి నీ పరిస్థితి చూసుకుని నీరు కాచగలి చూడగల ప్రతి మనిషి ఏదో పరిస్థితిలో ఏదో ఒక సందర్భంలో తప్పు చేసుకుంటాడు తన తప్పు తను వాడు మనిషి అవుతాడు తన తప్పు తను సర్దిద్దుకోగలిగిన వాడు మానవుడు అవుతాడు నేను చేసిన తప్పు వల్ల నీ జీవితం నాశనమైంది మళ్ళీ నీ జీవితం నా ద్వారానే బాగుపడాలి